అతి త్వరలో ఇద్దరు మంత్రులను తీసేయబోతున్నారా Chandrababu నాయుడు గారు? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. ఆ తీసేసి మంత్రులు ఎవరు అని మాట్లాడుకునే ముందు ఆ ప్లేస్లో కొత్త వాళ్ళు ఎవరు రాబోతున్నారంటే అందరికీ తెలిసిన విషయం. ఒకటి Janasena నుంచి కొణిదెల నాగబాబు, ఇంకొక వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాసరావు. వీళ్ళిద్దరూ విశాఖ జిల్లా నుంచి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వీళ్ళిద్దరికీ కూడా ఆల్రెడీ హామీ ఇచ్చారు Chandrababu నాయుడు గారు అనేది. ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ కనుక తీసుకోవాలంటే ఒక ఇద్దరికి చెక్ పెట్టాలి అనేది. ప్రస్తుతం ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు మొత్తం క్యాబినెట్లో. ఇంకొక మంత్రికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది, ఇరవై ఐదు మందిని పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్న మంత్రుల్లో ఇద్దరినైతే తొలగించే ఆలోచన చేస్తున్నారని. అందులో మొదట వినిపిస్తున్న పేరు వాసంశెట్టి సుభాష్, రామచంద్రపురం నియోజకవర్గం ఎమ్మెల్యే. ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యేగా అయ్యారు బీసీ సామాజిక వర్గం నుంచి. ఆయనకి ఫస్ట్ టైమే అదృష్టం వరించింది, క్యాబినెట్లో చోటు దక్కింది సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా. కానీ మొదటి నుంచి ఆయన మీద పార్టీలో వ్యతిరేకత ఉంది. బాబు గారు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు ఆయన పనితీరు పట్ల. ఖచ్చితంగా ఆయన పక్కన పెడతారు అనే ప్రచారం అయితే జరుగుతోంది, ఆయన తొలగించే అవకాశం ఉంది క్యాబినెట్ నుంచి అని. అదే కనుక జరిగితే వాసంశెట్టి సుభాష్ ప్లేస్ ఖచ్చితంగా ఒకళ్ళకి ఇస్తారు. అలాగే ప్రస్తుత మంత్రుల్లో వాసంశెట్టి సుభాష్తో పాటు కొండపల్లి శ్రీనివాసు, అలాగే ఎస్ సవిత, వీళ్ళు వీళ్ళ ముగ్గురు కూడా ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళే, ముగ్గురికి కూడా ఫస్ట్ టైం మంత్రి పదవులు దక్కినాయి. అయితే ఇక్కడ పనితీరు క్యాలిక్యులేషన్ అనేది Chandrababu నాయుడు గారు చాలా ఫస్ట్ నుంచి కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తారు, గమనిస్తారు. ఇటువంటి వాళ్ళలో వాసంశెట్టి సుభాష్తో పాటు కొండపల్లి శ్రీనివాస్ కానీ లేదంటే ఎస్ సవిత కానీ వీళ్ళిద్దరూ ఖచ్చితంగా, ఎందుకంటే కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తి, ఆయన ఏదో ఒక బ్యూరోక్రాట్ మాదిరిగా పనిచేస్తున్నారు అనే ప్రచారం జరుగుతుంది. రాజకీయంగా అయితే దూసుకుని వెళ్ళడం లేదట ఆయన. అలాగే అదే జిల్లాలో ఉన్న వైసీపీ నేత బొత్స హవా అక్కడ సాగు కొనసాగుతుంది తప్ప ఈయన మంత్రిగా ఉండి ఈయన హవా ఇప్పటికీ కూడా ఆయన చూపించుకోలేకపోతున్నారని తెలుగుదేశం పార్టీ నుంచే విమర్శలు వినిపిస్తున్నాయట. అది Chandrababu నాయుడు గారి వరకు కూడా వచ్చినాయట. అలాగే ఆయనతో పాటు సవిత కూడా, ఈమె పనితీరు మీద కూడా ఎప్పటి నుంచో కంప్లైంట్లు వస్తున్నాయి. సొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గాన్ని కూడా ఈమె కలుపుకొని ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనేది. అంటే ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురులో ఇద్దరినైతే తొలగించి ఆ రెండు పదవులు నాగబాబుకి పల్లా శ్రీనివాసరావుకి ఇవ్వబోతున్నారు అనేది. మరి ఆ చెక్ ఎప్పుడు పడబోతుందనే చూడాలి.